దయా ప్రాప్తురాల, నీకు శుభము. ప్రభువు నీకు తోడయ్యున్నాడు. నీకు శుభవార్త. మరియా, భయపడకుము. దేవుని వలన నీవు కృప పొందితివి. నీవు గర్భము ధరించి ఒక కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు.
అయ్యా, నేను పురుషుని ఎరుగని దానను, ఇది నాకు ఏలాగు సంభవించును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
చిత్తము ప్రభువా, నీ దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
ఛ, నాకే రావాలా ఇంత పెద్ద సమస్య? ఏంటి, తలుచుకుంటేనే తల పగిలిపోతా ఉంది. పెళ్లి కాకుండానే మరియ గర్భవత. ఏం చేయాలో అర్థం కావట్లేదు. గుండెంత భారమైపోతా ఉంది. ఏదో విధంగా రహస్యంగా విడనాడదాం.
యోసేపు, ఓ యోసేపు, ఏంటి ఆలోచిస్తున్నావు? పెళ్లి కాకుండానే గర్భవతైన ఆ మరియ గురించా? ఇందులో ఆలోచించడానికేముంది? అయినా పెళ్లి కాకుండా గర్భవతైన ఆ మరియను నువ్వెలా పెళ్లి చేసుకుంటావు? నువ్వు పరిశుద్ధుడివి కదా, నువ్వు నీతిమంతుడివి కదా. అలాంటి నువ్వు పోయి పోయి ఆ మరియని పెళ్లి చేసుకుంటావా? ఒకవేళ దేవుని చిత్తమే చెయ్యాలని ఆ మరియని పెళ్లి చేసుకుంటే నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్టే. ఆ మరియని పెళ్లి చేసుకుంటే ఈ లోకమేమంటుంది? ఆలోచించుకో. అందరూ నిన్ను చూసి హేళన చేస్తారు. అందరూ నిన్ను చూసి నవ్వుతారు. వెలివేయచ్చు కూడా. ఇవన్నీ సహించగలవా? భరించగలవా? యోసేపు, నీ మంచి కోరి చెప్తున్నా, పెళ్లి కాకుండా గర్భవతి నా మరియను వదిలిపెట్టాయి. మర్చిపో యోసేపు, మర్చిపో, వదిలిపెట్టాయి, మర్చిపో.
వదిలేసేయ్.
యోసేపు, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకునుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది, అది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుము.
ప్రభువా, ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా. మరియా పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించిందని తెలియక రహస్యంగా విడనాడాలనుకున్నాను. ప్రభువా, నన్ను క్షమించు. నీ చిత్తమే జరగాలి. ఇప్పుడే నేను మరియను చేర్చుకుంటాను ప్రభువా. ప్రభువా, నన్ను క్షమించు. నీ చిత్తమే చేస్తాను. ఇప్పుడే మరేం చేర్చుకుంటాను ప్రభువా. ఇప్పుడే మరేం చేర్చుకుంటాను. ఇప్పుడే మరేం చేర్చుకుంటాను.
ఇందు మూలంగా సమస్త ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, ప్రజలందరూ తమ తమ గ్రామాలకు వెళ్ళి మీ యొక్క పేర్లను ప్రజా సంఖ్యలో నమోదు చేసుకోండి. ఇది కైసరు ఆజ్ఞ.
మరియా, కొంచెం ఓర్చుకో మరియా. వచ్చేసాం, కొంచెం ఓర్చుకో మరియా.
ఎంత దీనాతి
మరియా, కొంచెం
అయ్యా, నా
దీనము
కొంచెం ఓర్చుకో మరియా, వచ్చేసాం.
వల్ల కావటం లేదయ్యా,
ఓ యేసయ్యా,
కొంచెం కొంచెం ఓర్చుకో మరియా, కొంచెం ఓపిక పట్టు.
నొప్పి తట్టుకోలేకపోతున్నానయ్యా.
నీ జననమెంత దయనీయమో
వచ్చే వచ్చేసాం మరియా, దగ్గరికి వచ్చేసాం మరియా.
అడుగు తీసి అడుగు వేయటం చాలా కష్టంగా ఉందయ్యా.
తలుచుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి
కొంచెం ఓర్చుకో మరియా, కొంచెం మరియా, మరియా, మరియా,
నా వల్ల కావటం లేదయ్యా.
నీరగుచున్నది.
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయెనయ్యా.
మరియా, మరియా కొంచెం ఓర్చుకో మరియా. మరియా జాగ్రత్త, జాగ్రత్త మరియా.
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయెనయ్యా.
దగ్గరకు వచ్చేసాం మరియా, దగ్గర. మరియా, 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 జాగ్రత్త, జాగ్రత్త. అయ్యో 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 అయ్యో, ఎలాగా ఎవరన్నా కొంచెం స్థలం ఇస్తే బాగుండేది.
ఆ ఆ
అయ్యో అయ్యా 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 అయ్యా, నా భార్య నిండు చూలాలయ్యా, పురిటి నొప్పులతో బాధపడుతుంది. మీ ఇంట్లో కొంచెం స్థలం ఉంటే ఉండయ్యా.
స్థలం లేదు, ఏం లేదు, వెళ్ళ వెళ్ళు.
అయ్యా అయ్యా
వస్తే చెప్తా కదా, ఆ స్థలం లేదు, వెళ్ళు.
అయ్యా అయ్యా, మరియా
నీ సృష్టిలో ఈ లోకమే
మరియా, కొంచెం ఓర్చుకో మరియా, కొంచెం ఓర్చుకో. అయ్యో
నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా.
అయ్యా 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 అయ్యా
ఆ సత్రములో ఓ యేసయ్యా
అయ్యా, నా భార్య నిన్ను చూడాలి, పురిటి నొప్పులతో బాధపడుతుంది అయ్యా. అయ్యా మీ ఇంట్లో కొంచెం స్థలం ఉంటే ఉండయ్యా.
స్థలం లేదు, ఏం లేదు, ఎల్లవయ్యా వెళ్ళు.
అయ్యా అయ్యా అయ్యా, అమ్మా అమ్మా మీరన్నా చెప్పండి అమ్మా, ఆడబిడ్డ అమ్మా పురిటి నొప్పులతో బాధపడుతుంది.
నీకు స్థలమే దొరకలేదయ్యా. ఆ
ఇదిగో అయ్యా,
అయ్యా
మా దగ్గర స్థలం లేదు కానీ పశువుల పాక ఉంది, మరి నీకు ఇష్టమైతే తీసుకో.
అయ్యా అయ్యా, పశువులు పక్కన చాలయ్యా, అయ్యా పశువులు పక్కన చాలయ్యా. అమ్మా కొంచెం సహాయం చేయండి అమ్మా, అమ్మా కొంచెం సహాయం చేయండి అమ్మా. మరియా మరియా జాగ్రత్త జాగ్రత్త మరి జాగ్రత్త మరియా జాగ్రత్త, నెమ్మది నెమ్మదిగా.
సల్మంటే ఏందిరా? ఏ
ఆ, వస్తున్నా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
బాబా, త్వరగా వెలిగించు. బాబా,
త్వరగా వెలిగించి నాన్న, బాగా చలేస్తుంది.
చిన్నోడా, పెద్దని కూడా పిలువు, చలి కాచుకుంటాడు.
ఆ పెద్దోడా, పెద్దయ్యా, ఓ పెద్దయ్యా, చలమంటే సార్ చలమంటే కాచుకుందిరా.
ఆ ఏందిరా?
ఏ
ఓరే ఓరే ముసలోడికి నాకే చలి లేదు, కుర్రోళ్ళకు మీకేం చలిరా?
రే చిన్నోడా, పెద్ద ఏమంటుండ్రా?
ఆ పెద్దోడా, ముసలోడికి నాకేస్తా లేదు, కుర్రోళ్ళకి మీకేం సార్ అంటున్నాడు పెద్దోడా.
చెప్పా,
అబ్బబ్బా చలి బాగా పెడుతుందిరా పెద్దోడా, అలా మంట పెంచురా కొద్దిగా.
ఇందాక చలి లేదు గిలేదు పెద్దయ్యా.
అరే పెద్దోడా, మంటను చూసినాక చలి ఎక్కువ అయిందిరా.
పెద్దోడా, గొర్రెల నీడ పోతానే ఒకసారి చూసి రాదాదిరా.
నేను వెళ్ళాను, వాని పంపించు.
చిన్నోడా, నువ్వన్నా సరే ఓ రాదురా.
ఆ సరిపోయింది, నువ్వేమో వాడికి చెప్పడం, వాడేమో నీకు చెప్పడం, నువ్వేమో నాకు చెప్పడం. నేను వెళ్ళాను, వాడే పొమ్మను.
అబ్బబ్బా చిన్నోడా, అట్లా లేట్రా, ఒకసారి ఓ రాదురా.
ఆ పోతాలే, పోక సత్తానే అండి. చిన్న నేను బాగా కలిసిపోయినా, అన్ని పనులాగే చెప్తారు, వీడికి చెప్పరు.
అబ్బా చూసా పెద్దయ్య, చిన్నోడు ఎలా అన్నాడు?
ఓరి పెద్దోడా, అప్పుడే ఆ పెద్ద మాట వింటే నీకు తన్నులు తప్పే కదరా.
పెద్దోడా అలసిపోయినరా మరి, పండుకుంటానా, గొర్రెలు జాగ్రత్తరా మరి.
అరే నేడు పడుకుంటురా.
పెద్దయా పెద్దయా పెద్దయా
అయ్యలారా, భయపడకుడి. ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉండుట మీరు చూచెదరు.
అరే విన్నారా, మన కోసం లోకరక్షకుడు పుట్టిండట, పోయి చూసేద్దాంరా.
ఆ పెద్దయ్య చూసొద్దాం పెద్దయ్య.
పెద్దయ్య వెళ్తూ వెళ్తూ మంచి పాట పాడు కూడా వెళ్ళాం పెద్దయ్య.
ఆవురా చిన్నోడా.
రాజులకు రాజు పుట్టెనన్నయ్య,
రాజులకు
రారే చూడా మన మెల్లుదామన్నయ్య,
రారే చూడా మనం వెళ్దామన్నయ్య,
పశువుల పాకలో నన్నయ్య,
పశువుల పగలో నన్నయ్య,
శిశువు పుట్టే మనకి చూడరాండన్నయ్య,
శిశువు పుట్టే మనము చూడరా నన్నయ్య,
ఏ రాజులకు రాజు పుట్టెనన్నయ్య,
రాజులకు రాజు పుట్టే నన్నయ్య.
రాజులకు.
అందాల తార అరుదించి నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆనంద సంద్రము పొంగే నాలో అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశించే మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. యెరూషలేము రాజనగరిలో యేసుని వెదకుచు ఎరిగిన దారి తొలగిన వేళ ఎదలు కృంగితి. యేసయ్యా తార ఎప్పటి ఓలే ఎదురాయే త్రోవలో, ఎంతో అంబురపడుచు విస్మయముందుచు ఏ గీతి స్వామి.
ఆహా, ఏమి ఏమేమి ఈ నూతన భవన నిర్మాణ వైభవము అద్భుతం. నా శిల్పి ఎంత చక్కగా అమర్చినాడు, అద్భుతం, మహా అద్భుతం. మరకత మాణిక్య వజ్ర వైడూర్య నీలి గోమేధిక కాలాంగుృత నిర్మితమగు ఈ భవనము చూచుకొలిది నా మనసు ఎంతో పరవశింపజేయుచున్నదే. నా అదృష్టము, నా సంపద నన్ను ఎంతగానో ఆనందింపజేయుచున్నదే. మంత్రి, మనం నిర్మించబోతున్న మరి యొక్క నూతన భవనపు నిర్మాణ పనులు ఎంతవరకు వచ్చాయి?
ప్రభు
నీవు దగ్గరుండి చూస్తున్నావా?
చూస్తున్నాను ప్రభు, దగ్గరుండి చూస్తున్నాను.
సరే, నేనే స్వయంగా వచ్చి చూసదా.
చిత్తం ప్రభు.
జయము జయము హేరోద్ మహారాజుకు జయము జయము. రాజా, ఎవరో తూర్పు దేశపు జ్ఞానులంట మీ దర్శనార్థమై వచ్చి ఉన్నారు. మీరు ఆజ్ఞాపిస్తే వారిని ప్రవేశపెట్టెదము.
ఏంటి, తూర్పు దేశపు జ్ఞానుల నా దర్శనం కొరకు వచ్చి ఉన్నారా? వారితో నాకేం పని? సరే, ప్రవేశపెట్టుము.
చిత్తం ప్రభు.
హేరోదు మహారాజు జయము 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 జయము.
జయము జయము హేరోదు మహారాజుకి జయము జయము.
ఆరులారా, మీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు?
రాజా, మేము కాలమును పరిశోధించి వారము, తూర్పు దేశము నుండి ప్రయాణించి వచ్చితమే.
అటులనా, మీ రాక గల కారణము
రాజా, మేము ఒక నక్షత్రమును చూచి దాన్ని వెంబడించి వచ్చితిమి.
ఏంటి? ఒక నక్షత్రం చూచి దానిని వెంబడించి వచ్చితిరా? విచిత్రంగా ఉన్నదే, కాస్త వివరంగా చెప్తారా?
రాజా, యూదులకు రాజు ఇక్కడ పుట్టి ఉన్నాడు కదా, ఆయన ఎక్కడా?
ఏంటి, యూదులకు రాజు ఇక్కడ పుట్టి ఉన్నాడా? ఈ యూదా సామ్రాజ్యానికి నేను రాజుగా ఉండగా మరొక రాజు జన్మించడా? అసంభవం.
అవును రాజా, యూదులకు రాజు ఇక్కడే పుట్టి ఉన్నాడు, ఆయన ఎక్కడా?
చాలించుము నీ అధిక ప్రసంగము. మరొక మాట నీవు మాట్లాడుచో నిన్న నాలుక వెయ్యి ముక్కలుగా చేత. ఆ
రాజా, మీరు పొరపడుచున్నారు. ఆయనే యూదులకు నిజమైన రాజు.
చాలించుము నాతోనా నీ పరిహాసము. ఏ రోజు రాజుతో పరిహాసం అంటే నిప్పుతో నిప్పుతో చెలగాటమని తెలుసుకోండి. ఏమిటి మంత్రి ఇది?
లేదు.
జ్ఞానులారా, మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకునుడి, మరలా మీకు కబురు పంపెదను.
చిత్తం మహారాజా.
ఎవరక్కడ?
ప్రభు.
మన ఆస్థాన శాస్త్రం ప్రవేశపెట్టండి.
చిత్తం ప్రభు.
జయము జయము హేరోదు మహారాజుకు జయము జయము.
శాస్త్రులారా, నా మాట జాగ్రత్తగా వినండి. ఎవరో తూర్పు దేశ జ్ఞానులంట ఒక నక్షత్రం చూచి దాన్ని వెంబడించి ఇక్కడికి వచ్చారు. యూదులకు రాజు ఇక్కడే పుట్టి ఉన్నాడని గట్టిగా వాదిస్తున్నారు. మీరు మీ యొక్క శాస్త్రాలను పరిశీలించి తక్షణమే నాకు తెలియజేయండి.
ఆ జ్ఞానం చెప్పింది నిజమే ప్రభు.
ఏంటి?
అవును ప్రభు, యూదులకు రాజు బెత్లెహేంలో పుట్టాడని ఈ శాస్త్రములు తెలియజేయుచున్నవి.
లేదు, అలా జరగడానికి వీలు లేదు. మరొకసారి మీ శాస్త్రాన్ని జాగ్రత్తగా పరిశీలించి నాకు చెప్పండి.
యూదా బెత్లెహేమా, యూదా ప్రధానులలో నీవు ఎంత మాత్రము అల్పమైన దానవు కాదు. ఇశ్రాయేలు అను ప్రజలను పాలించు అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్తల ద్వారా లిఖింపబడి ఉన్నది ప్రభు.
సరే, ఇక మీరు వెళ్ళవచ్చు.
చిత్తం ప్రభు.
ఎవరక్కడ?
ప్రభు.
ఆ జ్ఞానులను ప్రవేశపెట్టండి.
చిత్తం ప్రభు.
హేరోదు మహారాజుకు
మహారాజుకి జయము జయము.
జయము జయము.
జ్ఞానులారా, మీరు ఒక నక్షత్రం చూసి వచ్చారు కదూ?
అవును రాజా.
అటులనా మీరు ప్రయాణమై ఎంతకాలమైనది?
రమారమి రెండు సంవత్సరాలైనది.
నా మాట జాగ్రత్తగా వినండి. మీరు ఆ యూదా బెత్లెహేముకు వెళ్ళి ఆ యూదులకు రాజు ఎక్కడ పుట్టినాడో జాగ్రత్తగా విచారించి నాకు వర్తమానం పంపండి. మేము కూడా వచ్చి ఆయన ఆరాధించదాం. సరేనా? ఇక మీరు వెళ్ళవచ్చు.
చిత్తం మహారాజా.
చిత్తం మహారాజా.
మంత్రి, ఆ జ్ఞానులు చెప్పింది విన్నావు కదా?
ప్రభు విన్నా ప్రభు.
మన యూదా సామ్రాజ్యంలో రెండు సంవత్సరాల కన్నా వయసు తక్కువ ఉన్న మగ శిశువులు వధించి ఆ వేడి రక్తం మన కత్తులు కలగండి. వెళ్ళండి, ఇది నా ఆజ్ఞ.
చిత్తం ప్రభు.
యూదులకు రాజు పుట్టాడంట, ఈ యూదా సామ్రాజ్యానికి వస్తాడంట, ఈ యూదా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాడంట. ఇదంతా జరుగుటయా? ఇదంతా కళ, ఇదంతా కళ.
నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పండెను, పశువుల తొట్టెలో వింతగా, పరలోకమునే విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పండెను, పశువుల తొట్టెలో వింతగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. లోకరక్షకుడు మన కొరకు జన్మించాడు. హల్లెలూయా, హ్యాపీ క్రిస్మస్. గట్టిగా చప్పట్లు కొడుతూ మన కొరకు జన్మించిన ప్రభు అయిన యేసుని బట్టి దేవుణ్ణి మహింపరుద్దాం. అందరూ.